Nandi అవార్డుల మీద ఇంత రచ్చ అవటం అసలు ఏమాత్రం బాగాలేదు. ఎందుకంటే అవార్డు అనేది ప్రతి ఒక్క ఒక గుర్తింపు, అది ప్రభుత్వాల నుంచి, ప్రేక్షకుల నుంచి ప్రతి ఆర్టిస్ట్కి ఎప్పుడు దొరుకుతానే ఉంటే, ఒక ఆర్టిస్ట్గా తను ఒక ఇన్ని సంవత్సరాలు ఉన్నారు అని అంటే అది ప్రేక్షకుల నుంచి గుర్తింపు ఉంటేనే. ఇది పక్కన పెట్టేస్తే సమాజంలో అందరం మారాలనుకుంటాం, మారామనుకుంటాం కొంతమంది, కానీ మనం ఎవరూ మారట్లేదు. ఎందుకంటే వాస్తవంగా మనలో మార్పు ఉంటే భయపడతాయి అన్ని వ్యవస్థలు, అంటే ప్రభుత్వ వ్యవస్థలు కావచ్చు, మనం ఎన్నుకున్న రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ముఖ్యంగా అవార్డుల విషయంలో, నంది అవార్డుల విషయంలో మారాల్సింది ప్రభుత్వాలు, కమిటీలు మారవు ఎప్పుడు కూడా. ప్రతి మనిషికి ఏముంటుందంటే నా వాళ్ళకి ఇప్పించుకోవాలి, మాకు రావాలి, మేము గొప్ప వాళ్ళగా జనం అనుకోవాలి, ఇలా అనుకుంటారు. సో కానీ ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఒక క్రిస్టల్ క్లియర్ గైడ్లైన్స్ ఉన్నప్పుడు వాటిని అతిక్రమించే ధైర్యం రాకూడదు కమిటీకి. అటువంటి స్టెప్స్ తీసుకున్నప్పుడు మాత్రమే మనం ఇటువంటి ఈ రచ్చ లేకుండా ఒక మంచి వాతావరణాన్ని, మంచి మంచి పర్ఫార్మెన్స్లు మనం గుర్తించుకోగలం, గుర్తించగలం. అంతే తప్పితే మనం ఎన్ని టీవీల్లో ఎన్ని డిబేట్లు పెట్టుకొని ఏం చేసినా ఒక శాఖ, ఒక సినిమాటోగ్రఫీ శాఖలో కొంతమందిని కమిటీగా ఏర్పాటు చేసిందంటే వాళ్ళకి భయం ఉండాలి. ఆ భయం ఎలా ఉండాలి?